ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. జై గురుదేవ దత్త. పరమేశ్వర స్వరూపమైనటువంటి ఈ సృష్టికి నమస్కారాలు చేస్తూ జూన్ 21వ తారీఖున జ్యేష్ఠ బహుళ అమావాస్య ఆదివారం రోజున సంభవించబోయేటువంటి రాహుగ్రస్త ఖండగ్రాస సూర్యగ్రహణం యొక్క ప్రభావం meena రాశి వారి మీద ఏ విధంగా ప్రభావితం చూపించబడుతోందో మీకు నేను తెలియజేస్తాను. meena రాశి వారికి తమ జన్మరాశి నుంచి 4వ స్థానమైనటువంటి మిథున రాశిలో ఈ యొక్క సూర్యగ్రహణం పడుతోంది. గత కొద్దిన సంవత్సరంన్నర కాలంగా ఇంచుమించు మీకు సంవత్సరం 4 నెలల కాలంగా 4వ స్థానంలో రాహు యొక్క ప్రభావం వల్ల వృత్తి అభివృద్ధి ఆగిపోయింది. ఏ రకమైనటువంటి అభివృద్ధి లేకుండా అనేక రకాలుగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. విద్యార్థులకైతే విద్య ఆగిపోయింది. వాహన ప్రమాదాలు ఎక్కువ అవుతున్నాయి. అనేక రకాలైనటువంటి చికాకులు మీరు అనుభవిస్తూ ఉన్నారు. మాయా ప్రలోభాలకు లోనై రాహు వల్ల అనేక రకాలుగా ధన నష్టం జరిగి ఉందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇటువంటి పరిస్థితుల్లో మీకు 4వ స్థానంలో ఈ గ్రహణం పట్టడం ఏమాత్రం మంచిది కాదు. గ్రహణం యొక్క పరిహారాలన్నీ నేను చెప్పబోయేటువంటి పరిహారాలన్నీ కూడా చేసుకోవడమే కాకుండా గ్రహణం యొక్క దుష్ట వ్యతిరేకమైనటువంటి ప్రభావం మీ మీద పడకుండా ఉండాలి అంటే గ్రహణ నియమాన్ని పాటిస్తూ గ్రహణ సమయాన్ని మీరు ఉపయోగించుకోవాలి. దానివల్ల మీరు రక్షింపబడమే కాకుండా ఈ యొక్క భారతదేశం అంతా కూడా రక్షింపబడుతుంది. కాబట్టి ఆ 21వ తారీఖు గ్రహణం పట్టినటువంటి సమయంలో మీరు ఏ స్థానంలో అయితే ఏ ప్రాంతంలో నివసిస్తున్నారో ఆ యొక్క స్థానం ఎన్ని గంటలకు పడుతుంది అనేటువంటి విధానం కరెక్ట్గా తెలుసుకుని ఆ సమయాన్ని దేశకాలమాన పరిస్థితుల యొక్క సంకల్పమంతా కూడా చెప్పుకుని మీరు రక్షింపబడమే కాకుండా మాం రక్షంతు మమ సకుటుంబానాం రక్షంతు మమ భారతదేశం రక్షంతు అని చెప్పి సంకల్పం చెప్పించి భారతదేశాన్ని ఆవహించి ఉన్నటువంటి కరోనా అనేటువంటి ఈ రాక్షసి కంటికి కనిపించినటువంటి ఈ క్రిమి వెళ్ళిపోవాలి, సూర్యుని యొక్క కిరణాలలో మాడి మసి అవ్వాలి, ఆయన యొక్క శక్తి మనందరికీ రావాలి, భారతదేశంలో ఉన్నటువంటి జనులందరూ కూడా రక్షింపబడాలి, అదేవిధంగా మీరు రక్షింపబడాలి, మీ వ్యాపారం రక్షింపబడాలి, మీ ఆరోగ్యం రక్షింపబడాలని సంకల్పం చెప్పుకుని మీరు ఎన్ని వందల సార్లు గ్రహణ సమయంలో ఆదిత్య హృదయం పారాయణ చేయగలిగితే అంత మంచిది. అక్కడ ఆదిత్య హృదయం పారాయణం, సూర్య కవచం, సూర్యాష్టోత్తరం, మీ రాశికి అధిపతి అయినటువంటి సూర్యుని గురుని యొక్క ప్రభావాన్ని కూడా మీరు కావాలి కాబట్టి అనుగ్రహం మీకు ఉండాలి కాబట్టి శివ సహస్రనామ స్తోత్రం, శివతాండవ స్తోత్రం, మహావిష్ణువు యొక్క అనుగ్రహం కూడా మీకు కావాలి కాబట్టి విష్ణు సహస్రనామ పారాయణం. నాలుగవ స్థానంలో పడుతోంది రాహువు యొక్క దుష్ట ప్రభావం మీ మీద ఉండకుండా ఉండాలి అంటే లలితా సహస్రనామ స్తోత్రం, ఇవన్నీ కూడా పారాయణ చేసి నేను చేసినటువంటి యొక్క పారాయణ శక్తి నాకే కాకుండా భారతదేశాన్ని కూడా రక్షింపబడాలనేటువంటి మంచి వజ్ర సంకల్పంతో చేయండి. మీరు శుభమైనటువంటి ఫలితాలు మీరు అనుభవిస్తారు. ఆ తర్వాత గ్రహణానంతరము కూడా శుభ్రంగా తలస్నానం చేసి అప్పుడే వండినటువంటి పదార్థాన్ని తినండి. మరుసటి రోజు ఉదయాన్నే పొద్దునే లేచి తలస్నానం చేసి మినువులు, గోధుమలు, ఒక సూర్యబింబము, ఒక వెండి నాగ పడగని అన్నీ కూడా తీసుకుని వెళ్ళి మమ జన్మరాశి వశాత్తు చతుర్థ స్థానస్థిత రాహుగ్రస్త ఖండగ్రాస సూర్యగ్రహణ దోష పరిహారార్థం ఆవయో సకల గండ దోష నివృత్తి అర్థం అని చెప్పేసి నియమబద్ధంగా సంకల్పం చెప్పించుకుని సశాస్త్రీయంగా దక్షిణపూర్వకంగా బ్రాహ్మలకి దానం ఇవ్వండి. ఆ తర్వాతే పరమేశ్వరుడికి పంచామృతాలతో అభిషేకం చేయించుకుని ఆ తీర్థం తాగిన తర్వాతే నిత్య కృత్యాల్లో పాల్గొనండి. ఖచ్చితంగా ఈ గ్రహణము యొక్క సమయాన్ని మీరు ఉపయోగించుకోవాలి. లేకపోతే మీ వృత్తులు, ఆరోగ్యము, మాతృస్థానము, విద్యాస్థానం ఇవన్నీ కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు అడుగు పెట్టకుండా ఉండాలి అంటే గ్రహణ సమయాన్ని మీరు ఎంతో ఉపయోగించుకోవాలి. దానివల్ల మీరు రక్షింపబడమే కాదు, భారతదేశం కూడా మీ వల్ల రక్షింపబడుతుంది. మీ చుట్టుపక్కల వాళ్ళు రక్షింపబడతారు. మీ నోటిలోంచి వచ్చేటువంటి ఆ యొక్క వాక్ ప్రభావం వల్ల ఆ ఎన్ని ఎన్ని వందల సార్లు మీరు చదువుతారో అంత శక్తి అవి మీ కుటుంబం మీద, మీ చుట్టుపక్కల వాళ్ళ మీద మంచిగా పడ్డమే కాకుండా, మీరు రక్షింపబడమే కాకుండా దేశానికి కూడా మీరు ఎంతో సేవ చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి గ్రహణం యొక్క అనుకూలమైన వ్యతిరేక ప్రభావం కాకుండా అనుకూలమైనటువంటి దిశగా మీరు మార్చుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై గురుదేవ దత్త.